తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు సోదరులు అరవింద్ కుమార్ గౌడ్ గారికి, సికింద్రాబాద్ పార్లమెంటు భారతీయ జనతా పార్టీకి ఈరోజు ఎన్నికల సమన్వయకర్తగా మాజీ శాసనసభ్యులు సోదరులు చింతల రామచంద్రారెడ్డి గారికి, సికింద్రాబాద్ పార్లమెంట్ అధ్యక్షులు సాయిబాబా గారికి, సతీష్ గారికి, వేదికను అలంకరించినటువంటి మన ప్రియతమ సోదరులందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్తుతులు. ఈ రోజున చాలా సంతోషకరమైనటువంటి పరిణామం, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నటువంటి మనం ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంట్ లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కిషన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం కోసం 1985 నుంచి ఉన్నటువంటి మన మైత్రి బంధాన్ని మరొక్కసారిగా చాటి చెప్పుకుంటూ ఈ రోజు భారతదేశంలో భారతదేశ సమగ్రత నిలబడాలంటే భారతదేశం ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థగా ప్రపంచ దేశాలలో చైనా కన్నా కూడా ముందు వెళ్ళగలిగిన ఆర్థిక వ్యవస్థగా అగ్రరాజ్యంగా మారాలి. మోడీ గారి నాయకత్వం ఒక్కటే ఈ దేశానికి దిక్కు. ఒకవైపు 370 ఆర్టికల్ రద్దు ద్వారా భారత ఏకతని ఎలా సాధించగలిగామో, ఈ రోజు అనేక కొత్త పథకాల ద్వారా మోడీ గారు లాంటి నిగర్వి నిరాడంబరుడు దేశానికి ఎంతో తనకు తానుగా తన యొక్క జీవితాన్ని కూడా అర్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఆయన నాయకత్వాన్ని, కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ ఈ రోజు నిన్న అమిత్ షా గారు ఒక ధర్మవరంలో మనకి అనంతపురంలో మాట్లాడుతూ ఒక మంచి మాట మనకు చెప్పారు. జగన్ లాంటి అవినీతి పరిపాలన, రాక్షస పరిపాలన అంతమొందించి అతన్ని జైల్లో పెట్టే రోజు దగ్గరకు వస్తుందన్నట్టు ఈ రోజు మనకు మనోబలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. మన జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వానికి ఎన్నో దండగా నిలబడతామని చెప్పి భారతీయ జనతా పార్టీ ముందుకు వచ్చి మనకు చేయూతనిస్తున్న సమయంలో ఆంధ్రప్రదేశ్కి మనం ప్రత్యేక హోదాని తెచ్చుకోవాలన్నా, మన రెండు రాష్ట్రాల్లో కూడా మన పార్టీకి జీవోత్సవాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే భారతీయ జనతా పార్టీ మనకు అత్యవసరం. కమలనాథుల యొక్క అండ మనకి చాలా అవసరం. మనమంతా కూడా కమలంలో వికసించే దళాలలాగా ఉన్నటువంటి మనం, మన మైత్రితో ఎన్నో విజయాల్ని సాధించినటువంటి మనం మరలా భారతదేశ రాజకీయాలని శాసించే దశగా ఈ దేశ రాజకీయాల్ని మార్చే విధంగా ఇద్దరి కలయికతో ముందుకు వెళ్ళబోతున్నాం. ఇక అనేక రోజుల నుంచి నిజంగానే నేను కిషన్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీని గెలిపించమని ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏలో భాగస్వామి అన్నారో ఆ రోజు నుంచే మా కార్యక్రమాలు మేము సతీష్ నేను సనత్ నగర్ లో మొదలు పెట్టడం జరిగింది. గత ఎన్నికల్లో కూడా మేము శశిధర్ రెడ్డి గారికి మద్దతును ప్రకటించాం. అందువల్ల ఈ రోజు మన అరవింద్ గారి నాయకత్వంలో మనమంతా కూడా భారతీయ జనతా పార్టీకి కిషన్ రెడ్డి గారిని, అలాగే హైదరాబాద్ పార్లమెంటులో మాధవీలత గారిని, మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటల రాజేందర్ గారిని ఇలా గెలిపించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. మనం ఇంత వేడిలో ఉపన్యాసాలు దొరికిన ఒకటే, దేశ సమగ్రత కావాలంటే మోడీ నాయకత్వం కావాలి. ఈ రెండు రాష్ట్రాల్లో అభివృద్ధి కావాలి అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి. ఆంధ్ర రాష్ట్రానికి మనకి ప్రత్యేక హోదాను సాధించాలంటే, రైతులు పోవాలంటే, రైతుల కష్టాలు తీరాలంటే, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలంటే మన పార్టీ బలాన్ని మనం నిరూపించుకుంటూ ఒక్కొక్కళ్ళు మన సైనికుల్లాగా మారుదాం. మనలో నాయకత్వం ఈ మధ్య లోపించి ఉండొచ్చు, కానీ మన కార్యకర్తలు ఎక్కడికి పోలేదు. వాళ్ళ అండదండలు, వాళ్ళ బలం అలాగే ఉన్నాయి. మనం అంతా కలిసికట్టుగా మనం చింతల రామచంద్రారెడ్డి గారు, అరవింద్ గారు ఏం చెప్తే అలా వాళ్ళ యొక్క అడుగు జాడల్లో కిషన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై భారతీయ జనతా పార్టీ.